తొందరగా కానివ్వండి. మిస్టర్ Chaitanya, నీ చావుకి ఇదే సరైన ముహూర్తం.
Chaitanya ఇంకా రాలేదేంటి?
అదే నాకు అర్థం కావటం లేదు. మనం వెళుతూ ఉందాం, దారిలో ఎక్కడైనా కనపడతాడేమో చూద్దాం.
సరే, నువ్వు ఆ GD 415 follow చేస్తూ వెళ్ళు, మిగతా విషయాలు నేను చూసుకుంటాను. నువ్వు బయలుదేరు.
అలాగే.
నువ్వెవరు? ఇప్పుడు నేను ఎక్కడున్నాను?
నా కారులో. నువ్వు వెంటాడుతున్న అమ్మాయి కారు ముందుంది.
అసలు నేను నీతో
ఈజీ ఈజీ.
అవును, ఆ కోబ్రా గాడేడి?
ఆ విషయాలన్నీ తర్వాత చెప్తా గానీ ఇంతకీ ముందు ఈ ఫోటో మిగతా భాగం ఎక్కడుందో చెప్పు.
తెలీదు. ఒకవేళ తెలిసినా కూడా నీకు చెప్పను.
ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు నమ్మే స్థితిలో లేవు. అన్ని విషయాల తర్వాత తెలిస్తే ముందా మిగతా పార్ట్ ఎక్కడుందో చెప్పు.
పక్క జరుగు.
ఏమైంది
ఏం కాలేదు. నన్ను వాళ్ళు పట్టుకునేలోగా మిగతా ఫోటోలు ఎక్కడున్నాయో వెతకాలి.
అసలు? నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
అదంతా తర్వాత చెప్తాను కానీ గోల్కొండ ఎక్కడా?
ఆ ఫన్స్ కార్ను ఫాలో చేస్తున్నాడు.
ఇంకా తొందరగా వెళ్ళు.
షడా, ఒళ్ళు దగ్గర పెట్టుకునే పనిచేస్తున్నారా? ప్రతిసారి Chaitanya తప్పించకపోయాడని చెప్పడానికి సిగ్గులేదు. వాణ్ణి చంపాలనుకుంటున్నారా లేక మీరు చావాలనుకుంటున్నారా?
సారీ సార్, కానీ ఈసారి మన గ్రూప్లో ఉన్న డేంజరస్ కోబ్రాని కూడా పంపించాం. This time I'm sure.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ వాడి చావు కబురు నాకు అందాలి. మనం మళ్ళీ శాంటా మోనికాలో కలుసుకునేటప్పుడు ఆ శుభవార్త నువ్వే నాకు చెప్పాలి.
ఎస్.
ఇంజన్ హీట్ ఎక్కిపోయింది, ఇప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది.
మబ్బులు చూస్తే వర్షం వచ్చేట్టుంది.
దావలో అక్కడ ఇల్లు చూసినట్టు గుర్తు. దా త్వరగా రా, వర్షం వచ్చేటట్టుంది. ఛ, ఇంత అందమైన ప్రదేశం, ఈ గొడవలని లేకపోతే నిన్నేం చేసేవాణ్ణు?
ఏం చేసేవాడివి?
ఏం చేసేవాణ్ణా చెప్తాను.